దేవుని ప్రియులకు శుభములు. ఈ దినమందు దేవుని వాక్యాన్ని చదువుకుందాము. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటవ వాక్య భాగాన్ని చదువుకున్నప్పుడు, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యములో ప్రవేశింపుడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. ప్రియా దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని మనమందరము విశ్వాసముంచి ఆయన్ను అనుసరిస్తూ నడిపించబడుతూ ఉన్నాము. ఎందుకు అంటే పరలోక రాజ్యము చేరడానికి. ఈ దినాల్లో ప్రభువుని నమ్ముకున్న మనమందరము కూడా పరలోక రాజ్యానికి చేరాలనే గురి గమ్యముతో ఆత్మీయ జీవితంలో మనము ప్రయాణం ప్రారంభించి ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో దేవుని మందిరానికి వెళ్తున్న కొందరు దేవునికి ప్రార్థన చేయుచున్నారు కానీ తండ్రి చిత్తం ప్రకారము చేయటం లేదు. అందుకనే ప్రభు అయిన యేసుక్రీస్తు ఏమంటారంటే ఇక్కడ, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యములో ప్రవేశింపుడు గాని నా తండ్రి చిత్తము ప్రకారము చేయవాడే ప్రవేశించును. ఈ దినాల్లో దేవుని మందిరానికి వెళుతున్న కొంతమంది దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నారు, లోక సంబంధమైన కార్యక్రమాల్లో పాలు పొందుతూ ఉన్నారు, మందిరానికి వస్తూ ఉన్నారు, పాపపు జీవితం చేయించూ ఉన్నారు. మందిరానికి వస్తూ ఉన్నారు, త్రాగుట మానట్లేదు. మందిరానికి వస్తూ ఉన్నారు, ఆ చెడు సహవాసాలు మానుట లేదు. సంఘ సహవాసాలలో సంఘ సభ్యులుగా నడిపించబడుతూ ఉన్నారు. దేవునికి విరోధమైనవి అపవిత్రమైన కార్యక్రమాలు కొందరు విడిచిపెట్టట్లేదు. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, మనము పరలోక రాజ్యము చేరాలంటే తండ్రి చిత్తం ప్రకారము చేయాలి. ఏంటి తండ్రి చిత్తము? ఈ లోకంలో దేవుని కొరకు ప్రత్యేకింపబడిన మనము పరిశుద్ధముగా జీవించుటే తండ్రి చిత్తము. ప్రతి విషయంలో కూడా దేవుణ్ణి స్తుతించుటే తండ్రి చిత్తము. ఈ మాటలు వింటున్న మనము, యేసుక్రీస్తు రక్తము చేత కడగబడిన మనము, మన బ్రతుకు దినములన్నిటా మనము పరిశుద్ధముగా జీవించాలి. మన నోటి మాటలో, మన చూపులో, మన ప్రవర్తనలో ఒక పరిశుద్ధత మనలో కనబడాలి. ఆ రీతిగా పరిశుద్ధముగా ఎవరైతే జీవిస్తారో, దేవుడు చేసిన ప్రతి మేలును బట్టి, దేవుడు నడిపించిన ప్రతి మార్గాన్ని బట్టి, దేవుడు మనల్ని నిలిపిన ఆ స్థితిలో మనం ప్రతి విషయంలో దేవుని స్తుతించే వారముగా ఉండాలి. ఇలాగు చేయుట దేవుని చిత్తము. మరి ఈ మాటలు వింటున్న మనము దేవుని చిత్త ప్రకారంగా మనం నడిపించబడినప్పుడు మనం పరలోక రాజ్యంలో చేరతాము. అలా కాకుండా ప్రభువా ప్రభువా అని ప్రార్థిస్తూ మరలా లోక సంబంధమైన అనుభవాలు కలిగి ఉన్నప్పుడు మన పరలోక రాజ్యము ప్రవేశింపము.
ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్లో ఒక యవనస్తుడు ఉన్నాడు. ఆ యవనస్తుడు పరలోక రాజ్యం చేరుటకు యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళి నేనేం చేయాలి అని అడుగుతాడు. యేసు ప్రభు చెప్తారు, దేవుని వాక్యానుసారంగా బ్రతుకు అని. ఆ యవనస్తుడు అంటాడు, నేను చిన్న వయసు నుండే ఆ వాక్యానుసారంగా బ్రతుకుతున్నాను అంటారు. ప్రభు అంటారు, నీకు ఒకటి కొదువుగా ఉన్నది, నీకెక్కువ ఆస్తి ఉన్నది. ఆ ఆస్తి నీకు ఉన్నప్పుడు నీ మనసంతా దాని మీద ఉంటుంది కనుక ఆ ఆస్తిని, నీకున్న ధనాన్ని పేదలుగా పంచిపెట్టు అంటే ఆ యవనస్తుడు వ్యసనపడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ లోక సంబంధమైన దాని కొరకు అడుగులు వేసి దాన్ని ఆశించి దాని కొరకు ముందుకు వెళ్ళాడే కానీ పరలోక రాజ్యం కొరకు ఈ లోక సంబంధమైన దానిని విడిచిపెట్టలేకపోయాడు. ఈ మాటలు వింటున్న మనము పరలోక రాజ్యము చేరాలి అంటే ఈ లోకం శాశ్వతమైనది కాదు. ఈ లోక సంబంధమైన వాటన్నిటిని విడిచిపెట్టి తండ్రి చిత్తము చేయాలి. ఆ తండ్రి చిత్తము ఎప్పుడైతే మనం చేస్తామో, ఆ తండ్రి చిత్తానుసారంగా ఎప్పుడైతే మనం ప్రవర్తిస్తామో అప్పుడు మనము పరలోక రాజ్యానికి సిద్ధపడిన వారముగా ఉంటాము. పరలోక రాజ్యము చేరుటకు అర్హత మనకు కలుగుతుంది. మన ప్రభువైన యేసుక్రీస్తు కూడా పరలోకం నుండి ఈ లోకానికి దిగివచ్చి తండ్రి చిత్తము ఏమిటో ఆ ప్రకారంగానే జీవించారు. తండ్రి ఏమి చేయమన్నాడో, తండ్రి ఎలాగ బ్రతకమన్నాడో ఆ రీతిగానే ఆయన జీవించి ఉన్నారు. పరిశుద్ధంగా బ్రతికారు, నీతిగా, యథార్థంగా, భక్తిగా మనకు ఒక మాదిరికరమైన జీవితాన్ని మన ప్రభు అని యేసుక్రీస్తు మనకు చూయించి ఆయన పరలోక రాజ్యం వెళ్ళారు. మనము కూడా ఈ లోకమందు బ్రతికిన దినములన్నీ కూడా తండ్రి చిత్తము నెరవేర్చిన వారమైతే మనమును పరలోక రాజ్యములో ప్రవేశించుదుముగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, మీకు స్తోత్రాలనైనా. మీ పరలోక రాజ్యమునకు చేరుటకు మమ్మల్ని మీరు పిలుచున్నారు నైనా. మీ చిత్తానుసారంగా మేము ప్రవర్తించుటకును మీ రాజ్యములో చేరుటకును సహాయం అనుగ్రహించండి. ఈ మాటలు వింటున్న ప్రతి వారు మేమందరము కూడా ప్రయాణించి మీ రాజ్యంలో చేరుటకును సహాయం అనుగ్రహించండి. ఈ దినమంతా కృపాక్షేమాలు మాకు తోడుగా ఉంచి ఆశీర్వదించి మహిమను పొందమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మరిన్ని ఆత్మీయ సందేశాల కొరకు Shilohu sannidhi అనే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునండి. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.